అది జరుగుతున్న టీ ట్వంటీ వరల్డ్ కప్లో పసికోనైన ఐర్లాండ్పై భారత్ ఎనిమిది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న రోహిత్ శర్మ డెసిషన్ తప్పు కాదని ఇండియన్ బౌలర్లు మరోసారి నిరూపించారు. మూడో ఓవర్లోనే ఇద్దరు ఓపెనర్లను పెవిలియన్కు పంపిన అర్షదీప్ సింగ్ తన అద్భుతమైన బంతులతో ఐర్లాండ్ను మొదట్లో వణికించగా, మధ్యలో వచ్చిన హార్దిక్ పాండ్యా ఐర్లాండ్ పతనానికి మెయిన్ కారణమయ్యాడు. మొత్తంగా నాలుగు ఓవర్లు వేసిన హార్దిక్ పాండ్యా ఇరవై ఏడు పరుగులు ఇచ్చి మొత్తం మూడు వికెట్లు తన ఖాతాలో వేసుకున్నాడు. మూడు ఓవర్లు ప్రదర్శించిన బుమ్రా ఒక మేడిన్ ఆరు పరుగులు ఇచ్చి రెండు వికెట్లు తను తీసుకున్నారు. బౌలింగ్ ఆడటానికి ఐర్లాండ్ బ్యాట్స్మెన్లు ఎంతో ఇబ్బంది పడ్డారు. దశలో ఐర్లాండ్ అరవై పరుగులైనా చేస్తుందా అన్నట్లు మనకు కనిపించింది. కానీ వాళ్ళ ఆల్రౌండర్ డేనియల్ ఔర్ లిటిల్ కలిసి ఇద్దరు ఎనిమిదో వికెట్కు ఇరవై ఏడు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఏకంగా పదహారు ఓవర్లు ఆడిన ఐర్లాండ్ తొంభై ఆరు పరుగులకే ఆల్అవుట్ అయింది. ఈ వరల్డ్ కప్లో ఇదే మూడవ అత్యల్ప స్కోర్. ఈ వరల్డ్ కప్లో భారత్ తన బౌలర్ల ఆధిపత్యాన్ని ఐర్లాండ్పై ప్రదర్శించడంతో మహమ్మద్ సిరాజ్ నిప్పులు చెరిగే బంతులతో ఐర్లాండ్ను చాలా టైం ఇబ్బంది పెట్టారు. ఆ తర్వాత అక్షర్ పటేల్ ఒక వికెట్ తన ఖాతాలో వేసుకున్నారు. జడ్డూబాయ్ వికెట్స్ ఏమీ తీయలేకపోయారు, ఎందుకంటే తను ఒక ఓవరే విసిరాడు కాబట్టి. అలా ఐర్లాండ్పై ఆధిపత్యం ప్రదర్శించిన బౌలర్లలో బౌలర్ల హవా సాగింది. తొంభై ఆరు పరుగులకి ఆల్అవుట్ చేయగలిగింది. తొంభై ఆరు పరుగుల లక్ష్యంతో దిగిన భారత్కు ఆదిలోనే కోహ్లీ ఆడిడర్ అవుట్ చేయడం, హిట్మ్యాన్ రోహిత్ శర్మ తనదైన శైలిలో సిక్సర్లు, ఫోర్లతో ఐర్లాండ్ బౌలర్లపై విరుచుకుపడ్డారు. అతనికి తోడు రిషబ్ పంత్ కళ్ళు చెదిరే బ్యాటింగ్ చేయడంతో ఇండియా విజయ తీరాలకు చేరుకుంది. ఇండియా తన మొదటి మ్యాచ్లోనే ఐర్లాండ్ను చిత్తుగా ఓడించి పాయింట్ల పట్టికలో నెంబర్ వన్ స్థానంలో నిలిచింది తమ గ్రూప్లో.